Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trends channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. షాప్ టైమింగ్స్ వచ్చేసి ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు అవైలబిలిటీలో ఉంటుందండి. అలాగే వచ్చేసి ఎవరన్నా రావాలనుకుంటే తప్పకుండా అయితే విజిట్ చేయొచ్చు. ఎందుకంటే టైమింగ్స్ అడుగుతున్నారు, అందుకే చెప్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్గా కలెక్షన్లోకి వెళ్ళిపోదామంటే ఒక ఫోర్ టు ఫైవ్ డేస్ నుంచి, ఒక విధంగా చెప్పాలంటే వీడియోస్ పెట్టినా కూడా ఒక వారం నుంచి అయితే నేను అవైలబిలిటీలో లేనండి. అవుట్ ఆఫ్ స్టేషన్, వేరే పని మీద అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉంటున్నాను. సో అందుకని చెప్పి కొంచెం ప్రాపర్గా రిప్లైస్ లేవు. కొన్ని అయితే ఇంకా డెలివరీస్ అవ్వలేదని చెప్పి మెసేజెస్ పెడుతున్నారు. మొత్తం కూడా క్లియర్ చేద్దామండి. అన్ని పంపించేశాను, పెండింగ్ అయితే ఏమీ లేవు. ఒకటి రెండు మాత్రమే ఉంటాయి. ఒకటి రెండు మహా అయితే ఒక మూడు నాలుగు ఉంటాయి అంతేను, అంతకు మించి అయితే లేవు. మొత్తం నేను పంపిన తర్వాతే నేను ఊరెళ్ళానండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. ఇవాళ చూపిస్తున్న కలెక్షన్ అయితే మాత్రం ఈ ప్రైజ్కి ఈ కలెక్షన్ అనేది అస్సలు మామూలు విషయం కాదండి. ఎందుకంటే అంత సూపర్గా ఉంది క్వాలిటీ మాత్రం. ఈ ప్రైజ్కి మీకు ఎక్కడా దొరకదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇది పళ్ళు పార్ట్ అండి. మనకు వచ్చేసి అన్ని చీరలకు వచ్చినాయో లేదో నాకు ఐడియా లేదు. దీనికైతే మాత్రం టాజల్స్ వచ్చినాయి. ఇది వచ్చేసి ఓవరాల్ గా పళ్ళు పార్ట్ అండి. ఇదిగోండి బోర్డర్ అయితే కంచి బోర్డర్స్ అండి. ఇవన్నీ కూడాను మనకి కంచి బోర్డర్స్ వస్తాయి. అలాగే క్లాత్ విషయానికి వచ్చేసరికి అండి నేను చెప్తాను మీకు, టసర్ పట్టు వస్తుందండి క్లాత్, అంటే స్మూత్ ఉంటుంది అనమాట. ఇదిగోండి టసర్ పట్టులాగా మెత్తగా స్మూత్ గా ఉంటుంది. బట్ ఏంటంటే ఫినిషింగ్ చూస్తుంటే మాత్రం మనకి టబీ సిల్క్ ఫినిషింగ్ అనిపిస్తుంది పట్టుకుంటే. చూడటానికి మాత్రం టసర్ పట్టు ఫినిషింగ్ వస్తుంది, చాలా స్మూత్ ఉంది. ఓకేనండి, ఒక్కసారి బ్లౌజ్ పార్ట్ చూద్దామండి. శారీ ఓవరాల్ లుక్ ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. మనకు అన్ని కూడా డిజిటల్స్ వచ్చేస్తాయండి. మొత్తం కూడా శారీస్ అన్ని డిజిటల్ ప్రింట్స్ వచ్చేస్తాయి. ఇంకా వచ్చేసి చెప్పాలంటే వివరంగా చెప్పాలి అంటే ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాల్లోనే మనకు వచ్చినాయండి. దూరం నుంచి మా ఇది టసర్ ఫ్యాబ్రిక్, కానీ చూస్తానికి మనకి టసర్ పట్టులాగా ఉందండి. బట్ ఏంటంటే ఫినిషింగ్ వచ్చేసి మనకు వచ్చేసి అన్నమాట టబీ సిల్క్ ఫినిషింగ్ లా ఉందన్నమాట. ఇదిగోండి స్మూత్ గానే ఉంది. ఓకే, ఇది పళ్ళు పార్ట్ అండి. టాజల్స్ అయితే ఈ చీర కూడా వచ్చేసినాయి అండి. అయితే నాకు తెలిసి అన్నిటికీ వచ్చేసే ఉండుంటాయి. ఇదిగోండి ఇది వచ్చేసి blouse part. Sari overall look ఇదండి. దగ్గర నుంచి నేను ఒకసారి చూపిస్తానండి మీకు క్వాలిటీ కూడాను. వేయండి. ఇవన్నీ మనకి సూక్ష్మ లోపాల్లో వచ్చినాయండి. అంటే ఏంటి మిస్ప్రింట్స్. నేను సూక్ష్మ లోపాలు అనగానే చాలా మంది ఏమని మెసేజ్ పెడుతున్నారంటే, మేడం ఎక్కడొచ్చింది ప్రాబ్లం చూపించండి, ఎక్కడుందో చూపించండి అని చెప్పంటున్నారు. ఏమన్నా అన్నిటికీ రావాలనేం లేదు. నేను డిస్పాచ్ అప్పుడు ఇదిగోండి ఇది మాత్రం ఇంకా స్మూత్ ఉంది. ఇదిగోండి బార్డర్ మాత్రం ఇది వచ్చేసి కొంచెం చిన్న బార్డర్ వచ్చేసిందండి. ఇట్లా ఉంటుంది ఓవరాల్ గా లుక్. కొంతమంది ఏంటంటే చూపించండి అంటున్నారు. ఏమంటే అన్నిటికీ రావాలని రూల్ అయితే లేదండి. ఏదన్నా ఇప్పుడు మొత్తం కూడా ఒక వంద చీరలు ఉన్నాయంటే ఏదన్నా ఒక నాలుగు చీరలకి ఐదు చీరలకి రావచ్చండి. సో కాబట్టి ఏంటి కంపల్సరీగా వస్తాయి అనే ఇదేం లేదండి.
ఇంకో విషయము, డిజైన్స్ ఏమైనా కూడానండి బోర్డర్స్లో వేరియేషన్ ఉన్నాయి, ఒక్కసారి అది మాత్రం గమనించండి. నాకు అలాగే బోర్డర్ కనపడేటట్టుగా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకేమో శారీలో పళ్ళు పార్ట్ అండి. శారీ డిజైన్ ఓవరాల్గా లుక్ ఇలా ఉంటుంది, బోర్డర్ ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా ఉంటుంది. నాకు తెలిసి ఇది సేమ్ పీస్ ఇందాక మనం చూపించినట్టున్నాము. బోర్డర్ వేరియేషన్ కూడా లేదు, సేమేనండి ఇది. ఓకే, బోర్డర్ మాత్రం ఒక్కసారి నాకు నేను బోర్డర్ కనిపించేటట్టుగా స్క్రీన్ షాట్ అయితే పెట్టండి. ఓకే, నెక్స్ట్ మనం చూద్దాము. అన్నీ కూడా ఇవన్నీ పేస్టల్ కలర్స్ వస్తాయండి. కొంతమంది కలర్స్ చెప్పండి అని అడుగుతున్నారు. వీటి కలర్స్ మనం చెప్పలేమండి, ఎందుకంటే అన్నీ కూడా పేస్టల్ కలర్స్. అలాగే వచ్చి చాలా క్లాసీగా ఉంటాయండి, సూపర్ క్లాస్ అనమాట. క్లాసీలో కూడా చాలా క్లాసీగా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా ఉంటుంది. ఒక్కసారి నేను దగ్గర నుంచి క్వాలిటీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇట్లాగా, ఇదిగోండి ఇట్లా ఉంటుంది క్లాత్. ఇవి ఆఫీస్ వేర్ అయితే బాగుంటుందండి. డైలీ వేర్ కన్నా కూడా మనకి ఆఫీస్ వేర్ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. అలాగే ప్రైజింగ్ వచ్చేసి కూడా నేను చెప్తానండి. Four ninety plus shipping extra పడుతుంది. మళ్ళీ నేను డీటెయిల్స్ చెప్తాను ఒకసారి. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి టసర్ శారీస్ అనమాట అండి. టసర్ టసర్ జ్యూట్ శారీస్ చూడటానికైతే పట్టులాగా ఉన్నాయి కానండి, ఇవన్నీ కూడా వచ్చేసి మనకి ఫ్యాన్సీ ఐటమ్ అనమాట. ఫినిషింగ్ వచ్చేసి టబ్బీ సిల్క్ లాగా ఫినిషింగ్ వస్తుంది. టసర్ వాడగలను అనుకున్న వాళ్ళు మాత్రమే ప్రిఫర్ చేయండి. అలాగే నెక్స్ట్ మనం చూద్దామండి. ఇవన్నీ సూక్ష్మ లోపాలంటే డ్యామేజెస్ కాదండి, ఓన్లీ మిస్ప్రింట్స్. ఎక్కడైనా మిస్ప్రింట్స్ అనమాట. అంటే ఏంటంటే ప్రింట్ పడకపోవటము, తెల్ల గీతలు రావడము అలా అనమాట. రావచ్చు రాకపోవచ్చు. ఇంకొక కొన్ని కొన్ని వేరియేషన్స్లో అంటే గ్రేడియేషన్ బట్టి అనమాట. కొన్ని కొన్ని గ్రేడియేషన్లో సేమ్ బ్లౌజ్ అంటే రన్నింగ్ బ్లౌజ్ కానీ అట్లా అట్లా వస్తాయండి సూక్ష్మ లోపాలు. అంటే డ్యామేజెస్ అయితే కాదు. మ్యాక్సిమము ఏదైనా మరీ చిన్న చిన్న లోపం అయితే మాత్రం సర్దుకోవాలండి. అంటే డ్యామేజ్ అని కాదు, ఏదైనా కొంచెము మిస్ప్రింట్ ఏదన్నా మనకి ఇప్పుడు బ్లౌజులు అట్లా వచ్చినప్పుడు కొంచెం కొంచెం అయితే సర్దుకోవాలండి. మ్యాక్సిమం నేను చెక్ చేసే పంపుతాను కంపల్సరీగా. ఇదిగోండి సేమ్ శారీ అయితే మాత్రం ఇదిగోండి బోర్డర్ డిఫరెన్స్ ఉంది, ఒక్కసారి చూడండి. ఇది వచ్చేసి ఈ బోర్డర్ అనమాట. క్వాలిటీ వచ్చేసి మనకి టసర్ వస్తుందండి. టసర్ జూట్ ఫినిషింగ్ వస్తుంది. టసరే బట్ జూట్ ఫినిషింగ్ లో వస్తుంది. జూట్ అంటే ఏం లేదండి, ఇట్లా మనకి లైన్స్ వస్తాయి ఇట్లా. ఇదిగోండి ఇట్లా శారీ మొత్తం కూడా ఇట్లా లైన్స్ వస్తాయి. దాన్ని టసర్ జూట్ అంటాం అనమాట. ఆఫీస్ వేర్ ఎక్సలెంట్ గా ఉంటుంది. ఇది ఒక్కసారి శారీ ఆవిడ మొత్తం ఓపెన్ చేయండి, చూడండి ఎంత బాగుందో. కానీ క్లాసీ ఐటమ్ అండి, అందరు ఇష్టపడరు. ప్రత్యేకమైన ఫ్యాన్ బేస్ ఉందండి ఈ శారీస్కి మాత్రం. వాళ్ళైతే యూస్ చేయగలుగుతారు. చాలా చాలా బాగుంటది. ఎంత క్లాస్గా ఉంటాయంటే అంత క్లాస్గా ఉంటది. చూసారు ఎంత బాగుందో పళ్ళు కానీ శారీ కానీ మంచి పేస్టల్ కలర్స్ అండి ఇవన్నీ కూడా కలర్స్ వచ్చేసి. అలాగే శారీ కొలత వచ్చేసి అండి మనకి ఆరున్నర ఆరున్నర మీటర్ పక్కా వస్తుందండి. సిక్స్ థర్టీ I mean ఎట్లా చెప్పాలంటే ఆరున్నర మీటరు, మామూలుగా అయితే సిక్స్ థర్టీ చెప్తాము, ఇది ఆరున్నర ఉంది. అలాగే బ్లౌజ్ వచ్చి ఎయిటీ టు నైన్టీ ఉందండి. శారీ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పక్కా ఉంది. ఒకసారి విత్ ఫినిషింగ్తో ఉన్న శారీ కూడా మీకు చూపిస్తాను. మంచి ఫినిషింగ్తో ఉంటాయండి ఇవి. ఇది చూడండి మంచి యాష్ కలర్ కాంబినేషన్ అండి, చాలా చాలా బాగుంది. ఓకే, కాంబినేషన్స్ కూడా అరిపించినాయి అండి, నిజంగా చెప్తున్నాను. ఇదిగోండి ఫినిషింగ్తో వచ్చేసి మనకి శారీ ఇట్లా వస్తుంది విత్ ఫినిషింగ్.
ఇదిగోండి, జస్ట్ సూక్ష్మ లోపం అంటే ఇదిగోండి ఇక్కడ ఇట్లాగా పోగు ఎక్స్ట్రా వచ్చింది ఫినిషింగ్ తోటి. నేను కొన్ని చీరలు చూపిస్తాను విత్ ఫినిషింగ్. ఇదిగోండి, విత్ ఫినిషింగ్ చాలా బాగుంటాయి. మనం ఏంటంటే వీడియోల కోసం ఓపెన్ చేస్తాం కాబట్టి మనకేంటంటే కొంచెం ఓపెన్ చేస్తే నలిగినట్టు అనిపిస్తే కానండి, నేను మళ్ళీ నీట్గా ఫోల్డ్ చేసి చక్కగా మీకు ప్యాక్ చేసి పంపిస్తానండి. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. అలాగే లైట్ వెయిట్ వస్తుందండి శారీ వచ్చేసి, అంటే కొద్దిగా చాలా సిల్క్ శారీ కన్నా కూడా కొంచెం వెయిట్ ఉంటుంది అంతేను, మంచి లైట్ వెయిట్. అలాగే కంచి బోర్డర్స్ అండి, బోర్డర్స్ అన్ని కూడా మనకి కంచి బోర్డర్స్. ఇవి బయట మార్కెట్లో పదిహేను వందల రూపాయల దాకా సేలింగ్ అయితే ఉందండి. సూక్ష్మ లోపాలు కూడా వచ్చేసి ఎనిమిది వందలు అట్లా అమ్ముతున్నారు, ఎనిమిది యాభై దాకా అమ్ముతున్నారు. వావ్, కలర్ కాంబినేషన్ అదిరిపోయిందండి, చాలా బాగుంది. ఓకే, ఇది వచ్చేసి బాతిక్ ప్రింట్ అంటామండి, బాతిక్ ప్రింట్ వచ్చేసింది. సో కాబట్టి ఇవి మనకు వచ్చేసి ప్రైజింగ్ అయితే నాలుగు తొంభై ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. నాలుగు వందల తొంభై రూపాయలు మాత్రమే మీకు పడేది. ఇది ఇందాక చూపించిందేనండి. వర్షం పడుతుందా నానా? ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లా అంటే ఏంటంటే బోర్డర్ మార్పు ఉంటుందండి, ఒక్కసారి చూసుకోండి. డిజైన్స్ అయితే కొన్ని సేమ్ ఉన్నాయి కానీ బోర్డర్స్ అంటే డిఫరెంట్గా ఉన్నాయి, అదొక్కసారి మీరు నోటీస్ చేయండి. ఇదిగోండి, అసలు డిజైన్స్ మొత్తం కూడా అదిరిపోయినాయండి. ఇందులో ఇది బాగోలేదు అనుకోవడానికి లేదు. కాంబినేషన్స్ మొత్తం కూడా డిజిటల్ ప్రింట్స్ అండి. టసర్లో కూడా డిజిటల్ ప్రింట్స్, బ్లౌజ్ కూడా కాన్సెప్ట్ సూపర్ కాన్సెప్ట్ వచ్చింది. నెక్స్ట్ అది చూపించండి, అది చూపించాక ఇది చూపించండి, వాళ్ళు కన్ఫ్యూజ్ అయిపోతారు. బోర్డర్ ఒకసారి చూసుకోండి. ఇది వచ్చేసి బోర్డర్ కాన్సెప్ట్ ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఇదిగోండి బ్లూ కలర్ కాంబినేషన్, ఇది వచ్చేసి బోర్డర్ కాన్సెప్ట్ ఇలా ఉంటుంది. ఓకే, బ్లౌజ్ పళ్ళు అవన్నీ చూద్దాము. ఇదిగోండి, ఇవన్నీ సేమ్ ఉంటాయండి మనకి, పళ్ళు బ్లౌజ్ ఇవన్నీ సేమ్ ఉన్నా బోర్డర్లు వేరుగా ఉన్నాయి, అది ఒక్కసారి చూసి గుర్తించండి. ఓకే, అలాగే వచ్చేసండి అందరివి పంపాను, కొన్ని కంప్లైంట్స్ అయితే ఉన్నాయి, కంగారు పడద్దండి, అందరికీ వస్తాయి. కాకపోతే నేను లేను కాబట్టి కొంచెం అప్డేట్ చేయించాలన్నా కంప్లైంట్ చేయించాలన్నా నేను కొంచెం చూడాలన్నా కూడా అవకాశం లేకుండా పోయింది. కొంచెం ఆగండి, మొత్తం కూడా క్లియర్ చేద్దాము. అలాగే రేపటి నుంచి వీడియోస్ కూడా కంటిన్యూగా చేద్దాము. మార్నింగ్ కూడా నేను ఇవ్వలేకపోయాను వీడియో అయితే, యాక్చువల్గా నేను వచ్చాను కానీ టైంకి ఇన్ టైంకి చేయలేకపోయాను, కొంచెం కొంచెం ఇబ్బందిగా అనిపించింది, అందుకని చెప్పాను ఆగాను. మార్నింగ్ నుంచి రేపు మార్నింగ్ నుంచి కంటిన్యూస్ వీడియోస్ ఉంటాయి. కొద్దిగా ఒక రెండు రోజులు ఆగిన తర్వాత లైవ్ కూడా చేద్దామండి. స్టాక్ అయితే చాలా ఉంది, కొత్త కలెక్షన్ చాలా ఉంది. ఆల్రెడీ చెకింగ్స్ అయి జరుగుతున్నాయి. ఇది కూడా సేమ్ చూపించాను ఇందాక, బోర్డర్ కాన్సెప్ట్ అయితే వేరుందండి, ఒక్కసారి చెక్ చేసుకోండి. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా వచ్చింది. నెక్స్ట్ వన్ అండి, వావ్ సూపర్గా ఉన్నాయండి డిజైన్స్ అన్నీ కూడా. మనకి నాకు తెలిసి ఐదు వేలు ఆరు వేలు వచ్చే డిజైన్స్ అన్ని మొత్తం కూడా ఎక్కడ కూడా టచ్ అవ్వవు డిజైన్స్ కూడాను. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఓకే కదండి, ఇవాల్టి కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్ అండి.